ఆయన మిమ్మల్ని ఆశీర్వదించి అభివృద్ధి చేస్తారు. అలా జరగాలంటే నేను కొత్త మాట ఒకటి గుర్తుపట్టా. యేసయ్య మిమ్మల్ని ప్రేమించాలి. చెప్పండి, యేసయ్యని ప్రేమించే వాళ్ళందరూ ఒకసారి హల్లెలూయా చెప్పండి. ఇది వన్ సైడ్ లవ్. ఏ లవ్? ఇది వన్ సైడ్ లవ్. ఒకరిని ఒకరు ప్రేమించుకోవాలంటే, ఈ లోకంలో ఒకరిని ఒకరు ప్రేమించుకోవాలంటే దానికి కొన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. ఒరే, ఎలా ప్రేమించేవారు ఆ పిల్లని? కళ్ళు పళ్ళు తప్ప ఏమి కనబడట్లే ఆ పిల్లకి. పట్ట పగలు చూస్తేనే కండ్లు పండ్లు తప్ప ఎట్లా ప్రేమించేవారంటే, అనా అమ్మాయి బ్యాక్గ్రౌండ్ అన్నా ఏముందిరా, 5 కోట్లు. ఎంత చెత్తకార్త కొక్కిడు, వీడి కళ్ళల్లో కామం కారిపోతుంది. ఆ అమ్మాయిని ప్రేమించాడట. ఏమి చూసి ప్రేమించేవారంటే 5 కోట్లు. నువ్వెలాగ ప్రేమించావు అమ్మాయి వాడిని అంటే సాఫ్ట్వేర్ అన్నా. ఏ వేరు సరిపోయారు ఇద్దరు దరిద్ర పని చేయడానికి. ఇప్పుడు మనం యేసయ్యని ప్రేమిస్తున్నారా అంటే యేసయ్యని ప్రేమిస్తున్నాం అన్నారు. కానీ ఆయన మనల్ని ప్రేమిస్తున్నారా లేదా? ప్రేమించాలంటే క్యాలిక్యులేషన్స్ ఉంటాయిగా. ఆయన ఏమంటారంటే, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా ఆజ్ఞలన్నింటినీ గైకొంట. యేసయ్య మనల్ని ప్రేమించాలంటే ఆయన హృదయానుసారంగా నడవాలి మనం. ఒకళ్ళనొకళ్ళు ప్రేమించుకుంటున్నారు అంటే బద్ధ శత్రువులు ఎట్లా ప్రేమించుకుంటారు? ఎడముఖం పెడముఖంగా ఉన్న వాళ్ళు ఎట్లా ప్రేమించుకుంటారు? భిన్న మనస్తత్వాలు కలిగిన వాళ్ళు ఎట్లా ప్రేమించుకుంటారు? ప్రేమించుకోరు. మన ఇద్దరం ప్రేమించుకుందామా? ప్రేమించుకుందాం. దేన్ని చూసి ప్రేమించుకుందాం? మన ఇద్దరిది సేమ్ మెంటాలిటీ. మెంటల్ రా మీకు ఎట్లా తెలుసు సేమ్ మెంటాలిటీ అని? అది ఉంటుంది కదా ఫేస్బుక్, ఏ బుక్ అది, అందులో మీరు మొత్తం రాయాలంటగా, పుట్టుమచ్చలు ఎక్కడున్నాయో కూడా రాయాలంటగా. మనిద్దరం ప్రేమించుకుందాం. ఎస్, ఇద్దరు మెంటాలిటీ ఒకటే గనక ప్రేమించుకుందాం. దేవుడు మనలో కోరుకుంటున్నది ఏమిటి? నీవు దేవుని దగ్గర కోరుకుంటున్నది ఏమిటి? కేవలం ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు, ఇల్లు వాకిళ్ళు, సంతానం, కార్లు, బంగళాలు, మొక్కలు, కుక్కలు, వీటి కోసమా ఆయన్ని ప్రేమించేది మనం? కాదు.
Anil Kumar గారు అద్భుతమైన పాట ఒకటి పాడారు. ప్రేమలో పడ్డాను, నేను ప్రేమలో పడ్డాను. మొదట నేను కాదు ప్రేమించింది, ఆయనే నన్ను ప్రేమించారు. ఎస్, అసలు మనం దేవుని ప్రేమకు దూరమై ఉన్నప్పుడు ఆయనే మనల్ని ప్రేమించారు. యేసు క్రీస్తు ప్రేమకు నిలువెత్తు నిదర్శనం ఏంటో తెలుసా? సింహాసనాన్ని విడిచి సిలువకి దిగి వచ్చింది యేసయ్య ప్రేమ. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నిన్ను ఆశీర్వదించి నిన్ను అభివృద్ధి చేయాలంటే ఆయన నిన్ను ప్రేమించేటట్లుగా నీవు నడుచుకోవాలి. ఆయనకు విరోధంగా, ఆయనకి ఇష్టం లేనివి, ఆయన నచ్చనివి, ఆయనకి విరోధంగా మనం మాట్లాడుతూ ప్రవర్తిస్తూ ఉంటే ఆశీర్వాదం ఎక్కడి నుంచి వస్తుంది? ఇక మీద ఒకటి తీర్మానం చేసుకుంటాం, దయచేసి నన్ను అభివృద్ధి చేయండి ప్రభువా అని అడుగుతూ, మీరు నన్ను ప్రేమించే మనస్సు, లేకపోతే మీరు నన్ను ప్రేమించాలంటే నేను ఎలా నడుచుకోవాలో నాకు నేర్పించండి, చెప్పండి ప్రభువా అని చెప్పండి ప్రభు.